అఖండ మండలాకారం వ్యాప్తయేన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అనంతమైన ఈ చరాచర ప్రపంచమంతటా వ్యాపించిన అఖండ మండలాకార దివ్య పదాన్ని దర్శింపచేసేది గురువు. కనుకనే లోకమంతా దివ్య జ్ఞానమూర్తి అయిన ఆ గురువుకు సదా ప్రణమిల్లుతోంది. సకల ప్రపంచానికి దివ్య జ్ఞాన ధర్మ గురుపీఠం భారతదేశం. సర్వదేవతా స్వరూపుడైన గురువు పాదపద్మారాధనే మానవాళి జీవన పరమార్థమైన మోక్షానికి పూలబాట. భారతీయ సంస్కృతిలో గురువుది విశిష్టమైన స్థానం. అజ్ఞానపు చీకట్లను తొలగించి విజ్ఞాన జ్యోతితో దారి చూపించే దైవం గురువు. దేవలోకానికి బృహస్పతి, అసురలోకానికి శుక్రాచార్యులు, సకల మానవలోకానికి జ్ఞాన మార్గదర్శకుడైన గురువు వ్యాస మహర్షి. ఆయన నాలుగు శిరస్సులు లేని బ్రహ్మ, రెండు చేతులే కలిగిన విష్ణువు, పాలభాగంలో మూడో కన్ను లేని శివుడు. వ్యాసుడు త్రిమూర్తి స్వరూపుడు. భారతీయ ఆర్ష వాంగ్మయంలో ప్రధానమైన వేదరాశిని నాలుగు వేదాలుగా విభజించి పంచమ వేదమైన శ్రీ మహాభారతాన్ని సాక్షాత్తు తొలివేలుపు గణపతిచే లేఖకునిగా రచించి శ్రీకృష్ణావతార కథామూలమైన శ్రీమద్భాగవతాన్ని, అష్టాదశ పురాణాలను, వేదాంగాలను vedavyasa డు లోకానికి అనుగ్రహించాడు. పాషండ మతాల పెనుతుఫానుకు రెపరెపలాడుతున్న సనాతన ధర్మాన్ని పునరుద్ధరించి విభేదాలతో కొట్టుకుచొస్తున్న తన వాళ్లను ఒక్క తాటిపైకి తెచ్చి అద్వైత వేదాంత సిద్ధాంతాన్ని బోధించే భారతీయ తత్వవేత్తగా, వేదాంతవేత్తగా షణ్మత ఆరాధనా సాంప్రదాయాన్ని ఏకీకృతం చేసి వేదాంత పురాణేతిహాసాలను, ఉపనిషత్తులను వివరించి తన భాష్యంతో vedavyasa మహర్షిని మెప్పించి కాశ్మీర సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించిన జగద్గురువులు adishankaracharya ల వారు. శైవ వైష్ణవ సాంప్రదాయాలన్నీ సనాతన వైదిక ధర్మాన్ని అనుసరిస్తూ వస్తున్నాయన్న సత్యాన్ని నిరూపించి విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ప్రస్థానత్రయాన్ని ప్రజలకు అందించి సర్వసమతా ధర్మోద్ధరణకు నడుం కట్టి పవిత్రమైన అష్టాక్షరి తిరుమంత్రాన్ని విష్ణాలయ గోపురంపైకెక్కి సకల మానవాళికి ఉద్బోధించిన సమతామూర్తి ramanujacharya ల వారు. గురువును పూజించుకోవడం మన సనాతన సాంప్రదాయం. గురువు అనుగ్రహాన్ని పొందిన వారికి సాధ్యం కానిది ఏదీ లేదు. గురు అనుగ్రహం లేనిదే జ్ఞానాన్ని పొందడం దుర్లభం. గురువును మన సనాతన ధర్మం అత్యున్నత స్థానంలో నిలిపింది. శ్రీ వేదవ్యాసుని జయంతి అయిన ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. మనకు తెలియని విషయాలను ఎవరు చెప్పినా వారిని గురువులుగా పరిగణించాలి. మన పురాణాల్లో ఎందరో సద్గురువులు కనిపిస్తారు.
త్రేతాయుగంలో శ్రీరామునికి దివ్యాస్త్రాలను ప్రసాదించి సీతాదేవితో కళ్యాణం జరిపించిన లోక కళ్యాణ గురువు విశ్వామిత్రుడు. ద్వాపరయుగంలో srikrishna బలరాములకు వేదశాస్త్రాలను బోధించిన సాందీపముని. కౌరవ పాండవులను ధనుర్విద్యా కోవిదులను చేసిన ద్రోణాచార్యులు. రామాయణ మహాకావ్యాన్ని జాతికి అందించిన valmiki మహర్షి. గీతాచార్యులైన srikrishna పరమాత్మలు మనకు పురాణ గురువులు. దైవం కోసం, ధర్మం కోసం వారి జీవితాలను అంకితం చేసి భారతీయ సనాతన ధర్మాన్ని ప్రపంచమంతటా వ్యాపింపజేసి భారతదేశ ప్రాభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులు. యువతను జాగృతపరచి జాతికి చైతన్యం కలిగించిన చైతన్యమూర్తులు. కర్ణాటక సంగీతానికి ఎనలేని సేవ చేసిన ముగ్గురు సుప్రసిద్ధ వాగ్గేయకారులు త్యాగరాజ భాగవతార్, ముత్తుస్వామి దీక్షితులు, శ్యామశాస్త్రులు కర్ణాటక సంగీత త్రిమూర్తులుగా వర్ణించబడతారు. వారి స్వరకల్పనలు ప్రపంచవ్యాప్తంగా సంగీతకారులు, సంగీత ప్రియులచే ప్రదర్శించబడుతూ నేటికి ఆనందింపజేస్తున్నాయి. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడలు తెలుగునాట ప్రసిద్ధిగాంచిన కవులు. సంస్కృతంలో vedavyasa డు రచించిన పంచమ వేదంగా కీర్తిగాంచిన మహాభారతాన్ని ఈ ముగ్గురు కవులు తెలుగులోకి అనువదించారు. vedavyasa డు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని telugu పద్యకావ్యంగా అనువదించిన ఈ ముగ్గురు కవులు telugu సాహితీ చరిత్రలో కవిత్రయమని మన్ననలందుకున్నారు. దేశభక్తికి, దైవభక్తికి, ప్రజా చైతన్యానికి, జాతి గౌరవానికి ప్రతీకలైన నా స్ఫూర్తి ప్రదాతలు. తండ్రిగా జన్మనిచ్చి, గురువుగా విద్య నేర్పి, సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దంలా, తెలుగుదనానికి telugu ధనానికి నిలువెత్తు రూపంలా మంచికి మారుపేరుగా జీవించి వెలలేని ఆయన సంస్కారాన్ని ఆస్తిగా అందించిన నా గురువు మా నాన్నగారికి ఈ వీడియో అంకితం. దేశం కోసం, సనాతన ధర్మం కోసం, మన భరత జాతి కోసం జీవితాలను అంకితం చేసిన మహనీయులను స్మరించుకోవడం, మన బిడ్డలకు తెలియజేయడం మన బాధ్యత. ఇలాంటి ఎన్నో విషయాలను మీకు తెలియజేయాలనే ఆశయంతో ప్రారంభించిన మన ఛానల్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాము. జై హింద్.